రైట్, ఆ breaking news అయితే చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. అధిక ఉష్ణోగ్రతలు, వడగాల్పులతో జనం అల్లాడిపోతున్నారు. ఉదయం పది దాటితే చాలు ఎండ తీవ్రత కనిపిస్తోంది. మధ్యాహ్నం వేళ ప్రజలు బయటకు వెళ్లలేకపోతున్నారు. పలు జిల్లాల్లో అధిక స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అధిక ఉష్ణోగ్రతలు, వడగాల్పులతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. చాలా ప్రాంతాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇవాళ ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాలకు వడగాల్పుల హెచ్చరికలు జారీ అయ్యాయి. ఉత్తర తెలంగాణలో ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇవాళ ఏపీలోని పలు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందన్నారు వాతావరణ నిపుణులు. శ్రీకాకుళం జిల్లా పరిధిలోని పదకొండు మండలాలు, విజయనగరం జిల్లా పరిధిలోని పదహారు మండలాలతో పాటు పార్వతీపురం మన్యం పదమూడు, అల్లూరి సీతారామరాజు మూడు, కాకినాడ ఒకటి, తూర్పు గోదావరి ఒకటి మండలాల్లో తీవ్ర వడగాల్పుల ప్రభావం చూపే అవకాశం ఉన్నట్టు వాతావరణ అధికారులు హెచ్చరించారు. తెలంగాణలో భానుడి బగబగలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రాంతాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలను జారీ చేసింది. ఇవాళ పలు జిల్లాల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని పేర్కొంది. ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలో వడగాల్పులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలను జారీ చేసింది.